ఏం ఫ్రెండ్స్ రా బాబు. నా ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ మాత్రం ప్రపంచంలో ఎవరికి ఉండకూడదు, అంత అంత గొప్ప ఫ్రెండ్స్ వాళ్ళు. నావంటే సోది వీడియోలు అంట, నా నేను చెప్పేది సోది అంట, నేను సోది మొహం దాన్ని, నేను నేనంటే సోది మొహం దాన్ని అంట. నా వీడియోలు అంట హెడేక్ వస్తాయి అంట వాళ్ళకి, నా వీడియోలు చూస్తే. అసలు వాళ్ళు ఏదో జన్మలో అదృష్టం చేసుకుంటే నాలాంటి ఫ్రెండ్ దొరుకుతుంది. నాలాంటి ఫ్రెండ్ దొరికింది వాళ్ళకి, అది కూడా మర్చిపోయి సోదిమోహం అంటున్నారు. వాళ్ళు ఏదో జన్మలో ఎంతో అదృష్టం చేసుకున్నారు వాళ్ళు. పరమానంద శిష్యురాలు లాంటి ఫ్రెండ్ దొరకడం అంటే మామూలు విషయం కాదు. అది నేను నా గొప్ప చెప్పుకోవట్లేదు, నేను తెలివైన దాన్ని అని మీకు తెలివితేటలు ఉన్నాయి, మీకు బ్రెయిన్ ఉందని తెలియజేయడం కోసం చెప్తున్నాను. అసలు మీ ఇంట్లో జండు బామ్ ఉన్నప్పుడు తన సంగతే మీకు తెలియదు. నా వీడియో చూడడం వల్ల ఆ జండు బామ్ ఎక్కడెట్టారో ఎత్తుక్కొని రాసుకుంటున్నారు. లేదంటే ఆ జండు బామ్ ఎక్కడుందో కూడా మీకు తెలియదు, మీ బ్రెయిన్ పనిచేయట్లేదు. నేను ఇలా మాట్లాడడం వల్ల మీ బ్రెయిన్ పనిచేసి ఆ జండు బామ్ కూడా ఎక్కడుందో ఎత్తుక్కొని రాసుకుంటున్నారంటే ఒకసారి ఆలోచించండి, ఎంత మంచి వీడియో చేస్తున్నాను నేను. మీరు ఏదో జన్మలో ఏదో అదృష్టం చేసుకున్నారు. అర్థమవుతుందా మీకు? అర్థమవుతుంది కదా మీకు? అర్థమవుతుంది, అర్థమయ్యేలా చెప్తాను నేను మీ అందరికీ ఒకరోజు ఒకరోజు ఖచ్చితంగా అర్థమయ్యేలా మీ అందరికీ చెప్తాను, సరేనా? కోపం తగ్గాక కోపం తగ్గాక చెప్తాను. ప్రస్తుతానికైతే చాలా కోపం అయితే ఉంది కాబట్టి మీకు ఇప్పుడు చెప్పను, కోపం తగ్గాక చెప్తాను. సోదంట, నేను సోది మొహం దాన్ని, నేను నేనంటే సోది మొహం దాన్ని అంట. నా వీడియోలు అంట హెడేక్ వస్తాయి అంట వాళ్ళకి, నా వీడియోలు చూస్తుంటే వాళ్ళకి హెడేక్ వస్తుందంట. అసలు ఇలాంటి ఫ్రెండ్స్ మళ్ళీ మనసులో పెట్టుకోకుండా మళ్ళీ నాకే డైరెక్ట్గా చెప్తున్నారు. అంటే చెప్పక్కర్లేదు, మనకు అర్థమైపోయింది. నేను తెలియని దాన్ని కదా, నాకు అర్థమైపోయింది, నిన్నే అర్థమైంది నాకు. చాలా తెలివైన దాన్ని కాబట్టి నన్ను అర్థం చేసుకోగలిగాను. అసలు వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు కాబట్టి వాళ్ళు నన్ను అర్థం చేసుకోలేకపోయారు. ఎంత తెలివి తక్కువ వాళ్ళు అంటే వాళ్ళు ప్రపంచంలో నా అలాంటి తెలివి తక్కువ లేరు. అనవసరంగా వాళ్ళందరినీ నా కాలేజీలో జాయిన్ చేసుకున్నాను నేను. అలా అంత తెలివి తక్కువ వాళ్ళు. ఏంటంటే వాళ్ళకి హెల్త్ పాడవుతుంది, మధ్యాహ్నం పూట పడుకొని హెల్త్ పాడవుతుంది అని చెప్పి నేను మంచి ఉద్దేశంతో నేను వీడియోలు చేస్తుంటే వాళ్ళ కోసం నేను త్యాగం చేసి వీడియోలు చేస్తుంటే నా సోది వీడియోలా, నా సోది వీడియోలా, నా సోది వీడియోలు, సోది మొహం, హెడేక్ వస్తుందంట. నా వీడియోలు చెప్తుంటే హెడేక్ వచ్చేస్తుందంట బాగా. ఇప్పుడు తెలియదు, ఇప్పుడు తెలియదు. ఒక రెండు రోజులు నేను నేను వీడియోలు పెట్టడం మానేస్తే అప్పుడు తెలుస్తుంది దానికి నా వాల్యూ. తెలియట్లేదు. వాళ్ళ హెల్త్ కోసం నేను ఎంత కష్టపడి చేస్తున్నానని చెప్పి వాళ్ళకి తెలియట్లేదు అసలు.
డైరెక్ట్గా చెప్పక్కర్లేదు, వాళ్ళు ఏం చేస్తారంటే రారు, మన వీడియోలు చూడరు, అలా అలా ఇండైరెక్ట్గా చెప్తారనమాట. మామూలుగా నాకైతే తెలియదు, నేను చాలా తెలియని కాబట్టి నేను అర్థం చేసుకున్నాను. ఏంటబ్బా రావట్లేదు ఈ మధ్యన వీడియోస్లోకి అని అనుకుంటున్నాను నేను, ఇప్పుడు అర్థమైంది. అరే ఏదైనా బాధ వస్తే ఫ్రెండ్స్తోనే చెప్పుకుంటాం, అలాంటిది ఇంక వీళ్ళే ఇంక మనల్ని అంటుంటే ఇంకా ఇంకా మనం ఇంకెక్కడికి వెళ్ళి చెప్పుకోవాలి, ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలి? నా త్యాగాన్ని కూడా గుర్తించట్లేదు. నాకు క్లాప్స్ అవి కొట్టాల్సింది పోయి అగో ఆ జగన్కి, వైఎస్ జగన్కి పెడుతుంటారు కదా, అతను చెప్తుంటాడు, అతను బాధపడుతుంటాడు ఒక్కొక్కసారి. నాకు సాల్వా కప్పాల్సింది పోయి, నాకు క్లాప్స్ కొట్టాల్సింది పోయి నీ సోది వీడియోలు చూడలేకపోతున్నాను అంటే అది కరెక్టా? బయట వాళ్ళు అన్నారంటే ఒక అర్థం ఉంది, ఫ్రెండ్స్ కూడా ఫ్రెండ్స్ కూడా అంటే బయట వాళ్ళు అన్నారంటే వాళ్ళకి మనం మనం గురించి తెలియదు కాబట్టి మనం అర్థం కాదు కాబట్టి అలా అంటారు. ఫ్రెండ్స్ కూడా అంటుంటే ఇంకేం చేస్తాం, ఏం చేయలేం ఇంకా. గట్టిగానే ఇంకా.